నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఇవాళ ఉపాధ్యాయ దినోత్సవం కదా, గదేనోళ్ళ టీచర్స్ డే కదా అంటున్నా. గందుకే మనకు విద్యాబుద్ధులు నేర్పించినా మనల్ని జ్ఞానవంతులను చేసినా చేస్తున్న గురువులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. చలో ఇవాళ ముందుగా ఏం చేద్దాం, ఇక హెడ్లైన్ చూసేద్దామా? కొత్త రికార్డులు కొడుతున్నాయి గణపతి లడ్డూలు, లక్షలు ఓసి పోటీలు పడి కొంటున్నారు భక్తులు. దొంగ పోలీస్ ఆట ఆడిన యూపీ లీడర్ వట్టిగానే గుర్తుపట్టి దొరకబట్టిర్రు పోలీస్ బ్రదర్స్. ఫుల్లుగా దాగి బల్లెనే బజ్జున్నాడు సారు, ముచ్చట పై అధికారులకు తెలిసి సస్పెండ్ అయిండు. అసెంబ్లీలో పెక్క పెక్క తన్నుకున్నారు గౌరవ సభ్యులు, ప్రజల సమస్యల కోసం దారబోస్తున్నారు రక్తాలు. హైదరాబాద్ అంటే అందరికీ ఫస్ట్ ఏం యాదికొస్తుంది? చార్మినారు, ట్యాంక్ బండు, ఇరానీ చాయ్, హైటెక్ సిటీ ఇవన్నీ యాదికొస్తాయి కదా. అట్నే దేశంలో లడ్డూ వేలం పాట అంటే కూడా మన హైదరాబాదే యాదుకుంటుంది అందరికీ. అగో గా తీర్ల గణపతి లడ్డూల వేలం పాటలు అవుతున్నాయి. ఒక్కొక్కరు పోటీలు పడి ఐషికి తైష్ అన్నట్టే కోట్ల రూపాయలను కూడా లెక్క చేయకుండా అర్రాసు వాడి లడ్డు దక్కించుకుంటున్నారు. హైదరాబాద్లో కాడ లడ్డు ఎంత కొన్నారో తెలిస్తే గన్ని పైసలుంటే మా ఊర్లే రోడ్డు పక్కకు 3 ఎకరాల పొలం వచ్చు అని అన్నా అంటారు.
51,77,777. ఇదేం ABCD మార్టులుండే మాల్ రేటు కాదు, my home భుజ అపార్ట్మెంటులో పెట్టిన గణపతి లడ్డు రేటు. ఆ లడ్డూను కొన్నది కూడా గణేష్ అని పేరు పెట్టుకున్న రియల్ ఎస్టేట్ దందా చేసే అన్ననే కొన్నాడు. హైదరాబాద్ హైటెక్ సిటీలున్న my home భుజ అపార్ట్మెంటోలు పెట్టుకున్న గణపతి లడ్డూను వేలం పాటేస్తే ఒక్కొక్కరు పోటా పోటీగా వాడిర్రు పాట. 50 లక్షల దాకా పోయింది. ఇక రియల్ ఎస్టేట్ దందా చేసే గణేష్ నుండి 50,77,777 రూపాయలు ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అనే వరకు ఇక పాటను ఖాయం చేసిర్రు. లడ్డూను అన్నకు అప్పచెప్పిర్రు ఇట్లా. ఇక భుజాల ఉండేటోళ్లకు బుద్ధి బలమే కాదు అర్ధబలం కూడా బాగానే ఉన్నట్టున్నది. ఇదే భుజాల నిరుడు 29 లక్షలకు పోయింది లడ్డు. ఏడాది కింద పెరుగుతూనే ఉన్నది. 2019లో 18,75,000 అయితే ఈ 2020లో 27,30,000 పోయింది. 2021లో 40 లక్షలు, 22లో 60 లక్షలు, 23లో అయితే ఏకంగా 1,20,00,000కు పోయింది. ఇక ఇప్పుడు 51 లక్షలకు పోయింది. కోటి, అరకోటి, 2 కోట్లు పెట్టి లడ్డూలు కొంటురు కదా, మాకింత పాలు ఇర్రని ఈడీ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఇంటి మీదకు రాగల చూసుకోరి మళ్ళా. ఇక లడ్డూలకు గింతగానం రేటు వలుకుతున్నదని అటు పైసల మంత్రి నిర్మలా మేడం కూడా గణపతి లడ్డూ మీద 40% GST అని ప్రకటించింది అనుకోరి. దేవుని ప్రసాదం కూడా కళ్ళతోటి చూసుడే అవుతుంది కానీ కళ్ళకద్దుకొని తినే భాగ్యం దక్కదని కారెడ్డాలు ఆడుకోబట్టిరట. ఇక ఈ ధరలు చూసి అబ్బో అనుకునేటోళ్ళు.
రోడ్ల మీద ఎన్ని గుంతలు అన్నుండనీర్రి, టోల్ ప్లాజా కాడ టోలోడు టోల్ తీసుకోకుండా ఇడిచి పెట్టాడు. రోడ్లు ఎట్ల నన్ను ఉండనీర్రి, ట్రాఫిక్ వాళ్ళు చెట్ల సాటుకు దాక్కొని చలాన్లు కొట్టకుండానైతే ఊకోరు. రోడ్లు లేకున్నా, రోడ్ లేకున్నా, ఉన్న రోడ్ల మీద గుంతలున్నా, బండ్లు కొంటున్నప్పుడు వేలకు వేలు లక్షలకు లక్షలు రోడ్డు ట్యాక్స్ తీసుకోకుండానైతే సర్కారు వాళ్ళు ఉండరు. మరి నేను కట్టే పన్నులన్నీ ఏమవుతున్నట్టు? నా పైసలు ఏడబోతున్నట్టు? నా దగ్గర ఫైన్లు పన్నులు వసూలు చేస్తున్నారు, మరి నా పైసలు తీసుకొని నాకు సవలతులు ఏని మీరు నాకు ఎంత ఫైన్ కడతారో కట్టుర్రి అని అంటున్నాడు గీ అన్న.
కరీంనగర్ రేకుర్తి చౌరస్తా కాడ రోడ్డు మొత్తం గుంతలు పడి అట్లకెళ్ళి పోయేటలో పంతన వీళ్ళంతా పని అవుతున్నది. అయినా ఎవరు పట్టించుకుంటలేరు. ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి తట్టెడు మట్టి పోసింది లేదు, గంపెడు కంకర పోసింది లేదు. మా దగ్గర నుంచి పండ్లు కొన్నా బండ్లు కొన్నా GSTల పేరుతోటి పన్నులు గుంజుతున్నారు. ట్రాఫిక్ రూల్స్ తప్పినామని ఫైన్లు వేసి వసూలు చేస్తున్నారు. మరి పన్నులు తీసుకొని పని చేయకుంటున్న మీరు మాకెంత పన్ను కడతారో చెప్పురని గుంతల రోడ్ల మీద కూర్చొని ఆఫీసర్లను లీడర్లను అడుగుతున్నాడు కోటి శ్యాంకుమార్ అనే గీ అన్న.
రోడ్డు మీద ఏమి ధరించకపోయినప్పటికీ నేను ప్రతి ఒక్క దానికి ఫైన్ కట్టుకుంటూ వస్తున్నాను. అలాంటిది రోడ్లే సరిగ్గా లేవు కదా, అలాంటప్పుడు మీరు నాకెంత ఫైన్ కడతారని నేను ప్రశ్నిస్తున్నాను.
ఈడికే ఇడిచిపెట్లే. ఇగో నా ఫోన్ నెంబర్ ఇస్తున్నా, కరీంనగర్ సిపి సారు కలెక్టర్ సార్లు ఇద్దరు నా అకౌంట్కు చెరో 10,000 కొట్టురి, సవలతులు చేయనందుకు నాకు ఫైన్ కట్టుర్రి అని అడుగుతున్నాడు అన్న.
దయచేసి నాకు పోలీస్ కమిషనర్ గారు 10,000 రూపాయలు, అదేవిధంగా కలెక్టర్ గారు చెరో 10,000 రూపాయలు నా ఫోన్ నెంబర్కి పంపించగలరని నేను తెలియజేస్తున్నాను. ఫోన్ పే చేస్తూ మీరు కూడా ఫైన్ కట్టాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఈ అన్న లెక్కనే అందరు ఆలోచన చేస్తే ఇలా భారతదేశం ఇంకా అభివృద్ధి చెందుతున్న దేశమే అని ఎవ్వరు పాఠాలు నేర్చుకోవాల్సిన అవసరం లేకుండేది. మొన్న కేరళలో కూడా ఒక ఆయన గిట్లనే నిరసన చేసిండు. రోడే చక్కగా లేనప్పుడు నేను టోల్ ఎందుకు కట్టాలని 9 గంటలు టోల్ ప్లాజా కానీ జిద్దుకు కూర్చున్నాడు. అయినా తంతెలేవనోళ్ళు గోకితెలేస్తారా అన్నట్టు ఆ రోడ్ల మీద నిత్యం పోయే ఆఫీసర్లు కదలనప్పుడు నిరసనలు ధర్నాలు చేస్తే కదులుతారు అని అనుకుంటూ పోయిరట ఆ తోవెంబడి పోయేటోళ్ళు.
రోడ్డు మీద ఏమి ధరించకపోయినప్పటికీ నేను ప్రతి ఒక్క దానికి ఫైన్ కట్టుకుంటూ వస్తున్నాను. అలాంటిది రోడ్లే సరిగ్గా లేవు కదా, అలాంటప్పుడు మీరు నాకెంత ఫైన్ కడతారని నేను ప్రశ్నిస్తున్నాను.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అని చదువు చెప్పే గురువులకు దండం పెట్టి పూజలు చేస్తాం. అంతటి ఇలువున్న ఆచార్యుల ఇజ్జత్ తీస్తున్నారు వాళ్ళ కొంతమంది గిసొంటి సార్లు టీచర్లు. అసలు ఇవాళ ఈ వార్త చెప్పాలంటే నాకే అంతెట్నో అనిపించబట్టింది.
ఆహా, బోర్డు మీద నెంబర్లు రాసి రాసి నిరిబడ్డట్టుండు, గురకబెట్టి నిద్రపోతుండేమో అనుకునేరు ఆయంత. తెల్లారంగానే తాగి చెడిపోయి వచ్చిండట ఈ సారు. ఇక చూడు సోయి సొంపు లేకుంటే ఎట్లా పన్నాడో. పిల్లగాళ్ళను కిక్కురు మనకుండా కూసోమని బెదిరించినట్టుండు. సప్పుడైతే సారుకు ఏడ డిస్టర్బ్ అవుతుందో అని భయంతో గమ్మున కూర్చొని అట్టనే చూస్తుర్రు.
संडास नहीं लगा, दारू पी के तुम ऑलरेडी।
नहीं नहीं नहीं।
उठो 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 उठो, तुम उठो, तुम उठो, तुम्हारे को निशा ज्यादा हो गया, उठो।
नहीं।
ఓ కొడుకు, ఏం మాట్లాడుతుండో అర్థమైతలేదుగా, ఎంత దాగొచ్చిండో గాని. నాలుకంతా మొద్దు వారి మాట కూడా చక్కగొత్తలేదు, తొత్తర పోతుంది మాటంతా.
क्या है सर, ऐसा सो गए तो कैसा?
तब था अच्छा।
हाँ।
तबीयत अच्छा नहीं है सर मेरा।
तबीयत अच्छी नहीं तो कहीं को नहीं आया ड्यूटी, कहीं को आ रहे?
आया पड़ता था सर।
नहीं नहीं नहीं।
ఇక జాల్తీ ఏం తనలాడతావు, అసలు ముచ్చటేందో మేము చెప్తాం గాని. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం సుకుత్పల్లిలో ఉన్న ఆశ్రమబడి ఎస్జిటి టీచర్ అట ఈయన. పేరు విలాసట. ఆ విలాసన్న పేరును సర్కారు కొలువు చేసి వచ్చే జీతంతో మందు దాగి విలాసాలు చేసి సార్థకం చేసుకుందామని ఏమన్నా ఫిక్స్ అయిండో ఏమో గాని రోజు ఇట్టనే తాగొచ్చి కుర్చీ మీదనో టేబుల్ మీదనో ఒరుగుతాడట. ఇక నిన్న 2 పెగ్గులు ఎక్కువైనట్టున్నాయి, చక్కగా బల్ల పక్కకు బండల మీదనే బజ్జుండు. ఎవలో ఈ సారువారి భాగవతం అంతా వీడియో తీసి జిల్లా ట్రైబల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్కు పంపిస్తే సారువారిని సస్పెండ్ చేసిరట. నీ తాగుడు ఎత్తుకపోను, గిట్ల విద్యాబుద్ధులు నేర్పే సార్లే చెడిపోయి వస్తే ఇసంటోళ్ళని చూసి ఈ పిల్లగాళ్ళు ఏం నేర్చుకోవాలి, ఎట్ట తయారు కావాలి, రేపు మిమ్ములను ఆదర్శంగా తీసుకోవాలన్నా సారు అని బడి పిల్లల తల్లిదండ్రులంతా తిడుతున్నారట ఈ తాగుబోతు సారును. అదట్ట పెడితే ఇక ఎక్కడన్నా సరే టీచర్లు సార్లు ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతారని తెలిస్తే పిల్లలంతా కోడి పిల్లల లెక్క వాళ్ళ చుట్టూ చేరి పోవద్దని బతిలాడతారు. పిల్లల తల్లిదండ్రులు కూడా అదే కోరుకుంటారు. కానీ ఇదే కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలం చిన్నబెండారా అనే ఈ ఊళ్ళే మాత్రం దానికి రివర్స్ కథ అవుతుంది. ఊళ్ళే ఉన్న అంగన్వాడీ కేంద్రం టీచర్ మాకు వద్దంటే వద్దని ఒక్క తీరుగా కోరుకుంటున్నారు అంతా.
మా ఊరికామె వస్తలేదు, వంట చేస్తలేదు, పిల్లగాళ్ళకి ఇస్తలేదు, జెండా వందన అయినాక ఇక వస్తలేదు.
4 నెలల కంప్లీట్ అయింది, 5వ నెల నడుస్తున్నది. కానీ మా ఊరికి అంగన్వాడీ టీచర్ వస్తలేదు, వండి పెట్టలేదు.
పేరుకే అంగన్వాడీ సెంటర్ ఉందట గాని నామకే వాస్తే అన్నట్టు టీచర్ వచ్చుడే లేదట. ఆడోళ్లకు సంటి పిల్లగాళ్ళకు సర్కారు ఇచ్చే పౌష్టికాహారం లేదు, కోడిగుడ్లు లేవు, పప్పు ఉప్పులు లేవు, నూనెలు లేవు, ఏమి లేవట. మరి మా పేరు మీద ఏం వత్తలేవా, మాకెందుకు ఇస్తలేరు అని చెప్పి ఆమె మా ఊరికి వద్దే వద్దు, టీచర్ను మార్చేదాకా మా పిల్లగాళ్ళను పంపించే లేదంటున్నారు.
ఎప్పుడో ఒకసారి వస్తుంది, వంట చేస్తా అంటది, అడిగితే వస్తలే ఏం వస్తలే అంటది, ఏమి ఇవ్వట్లే ఇక.
అంగన్వాడీ టీచర్ వస్తలేదు, మాకు ఇస్తలేదు. 3 నెలల తర్వాత ఇచ్చింది, ఇప్పుడు 9 పడినా కూడా ఇస్తలేదు.
ఈ ఎట్లుందంటే దేవుడు వరమిచ్చినా పూజారి కనికరించలేదు అన్నట్టే ఉందిగా ఆ టీచర్ ఎవలో గాని. మరి ఇట్లా పిల్లగాళ్ళు ఆడోళ్ళ నోరు కొట్టుడేందో అర్థం కాని ముచ్చటే ఇదైతే.
చిన్నప్పుడు దొంగ పోలీస్ ఆట ఆడేటప్పుడు ఎప్పుడు ఎక్కడ జాకున్నా వట్టిగానే దొరికిపోయేది. నేనైతే ఊకే నన్నే చోరుని చేసి ఏడిపిస్తుండే మా దోస్తులంతా. ఏహే నాకు ఈ ఆట వద్దు ఏమొద్దు పో అని మస్తు అలిగేదాన్ని. సరిగ్గా నా సొంటోడే ఉన్నట్టున్నాడు అలాగా యూపీ రాష్ట్రంలో ఒక లీడరు పోలీసు వాళ్ళకు పట్టు పడద్దని ఇంట్లో జాక్కున్నాడు, కానీ ఉట్టిగానే దొరికిపోయిండు దొంగ లెక్క.
ఇగో పోలీసు వాళ్ళకి పట్టుబడద్దని ఏడజాక్కుండో చూడు ఈ సమాజ్వాదీ పార్టీ లీడర్ మొదలైతే. <laughs> ఎవ్వరికి అవపడకుండా పోస్ట్ మార్టం చేసిన శవానికి సాప చుట్టినట్టు పేయి చుట్టూ సాప చుట్టుకొని సజ్జ మీద చల్లగా పన్నాడు కాక. అప్పటికి శాన్సేపే ఇల్లంతా దేవులాడిరు పోలీసు వాళ్ళు. ఇక లేడనుకొని వాపసు మర్రిపోతుంటే గీ పోలీస్ ఆయనకు మీద చూసి అనుమానం కొట్టిందట. కుర్చేసుకొని మీదున్న పరద గుంజి చూస్తే సాప చుట్టలకేలి అనకొండ లేక బయటపడ్డాడు ఈ బంగారు దొంగ కొండ. నేను చూసేసిన, నేను చూసేసిన, కైష్కాన్ చోర్ కైష్కాన్ చోర్ దా జాకున్న కాడికి చాలు కానీ దిగు అని కిందికి దింపిర్రు. అగ చూడు రిజర్వేషన్ రైలు డబ్బాల అప్పర్ బెర్త్ మీదకి వెళ్ళి దిగినట్టు ఎట్ట దిగుతుండో. ఇంతకు ఎవరినా ఏంది కథ అంటే ఈయన పేరు ఖైష్ ఖాన్ అట. యూపీలో సమాజ్వాదీ పార్టీ లీడర్ అట. ఇక లీడర్కు తక్కువ గ్యాంగ్స్టర్కి ఎక్కువ అన్నట్టు కబ్జాలు దౌర్జన్యాలు చేస్తున్నట కన్నౌజ్ జిల్లా మొత్తంలో. ఈయన అరాచకాల లిస్టు అన్స్టాపబుల్ గా నడుస్తుందని కన్నౌజ్ జిల్లాలనే అడుగుపెట్టొద్దని నిషేధం పెట్టిరట అక్కడ కోర్టోళ్ళు. కానీ సాటు సాటుగా పోలీసు వాళ్ళ కంటపడకుండా వచ్చి సుట్టపోల ఇంట్లో జాక్కుంటే గిట్ల దొంగను దొరకబట్టినట్టు దొరకబట్టి పట్టుకపోయారు. చిన్నప్పుడు దొంగ పోలీసు ఆటలు దాగుడుమూతల ఆటలు మంచిగా ఆడనట్టుండు, వట్టిగానే దొరికిపోయిండు. ఈసారి పట్టుబడితే పడ్డావు కానీ నెక్స్ట్ టైం అన్నా జర్ర మంచిగా జాక్కుండా నేర్చుకో అని దొంగ పోలీస్ ఆట ఆడిన ఈ జిల్లా లెవెల్ లీడర్ గారి మీద కామెంట్లతోని ఆట ఆడుకుంటున్నారు సోషల్ మీడియాలో ఈ వీడియో చూసిన యూపీ కమలం పార్టీ కార్యకర్తలంతా.
ఏ అసెంబ్లీ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, సమస్త మీటింగులన్నీ పంతలు వలగొట్టుకునే ఫైటింగ్లే అన్నట్టున్నది కొన్ని అసెంబ్లీలు అవుతున్న ముచ్చట్లు చూస్తుంటే. ఎల్కేజీ పోరగాళ్ళు కదా ఇసురుకున్నట్టు కాగితాలు కమ్మలు ఇసురుకునుడు, ఒకరి చేతుల కాగితాలు ఇంకొకరు గుంజుకునుడు, స్పీకర్ పోడియం చుట్టూ చేరి ఆగమాగం చంద్రం చంద్రం చేసుడు. ఇసోంటి లలిత కళల ప్రదర్శనలు మస్తుగా చేస్తుంటారు గౌరవ ఎమ్మెల్యేలు. బెంగాల్ అసెంబ్లీలో కూడా గసొంటి ముచ్చట్నే ఓటైంది.
బెంగాల్ అసెంబ్లీలో బంబోల జంబ అయింది కదా. ప్రతిపక్ష BJP MLA floor leader Shankar ఘోష్ను urea బస్తా మోసుకుంటూ వచ్చినట్టు మోసుకుంటూ వచ్చి అవతల పడేసిర్రు అసెంబ్లీ మార్షల్స్.
బయటి రాష్ట్రాలలో బెంగాలీ మాట్లాడే కార్మికుల మీద దాడులైతుంటే మమతక్క సర్కారు ఏం మామలా చేస్తున్నదని బీజేపీ వాళ్ళు లొల్లిమోపు చేసిర్రు. ఇక అది అట్లా చినుకు లెక్క సురువై సునామంతా పెద్దగా అయిపోయింది. ఇక అసెంబ్లీలో బీజేపీ ఎమ్మెల్యేలు అధికార పార్టీ వాళ్ళను నెగలకుండా చేసే వరకు ఆయన స్పీకర్ సారు బీజేపీ వాళ్ళను సస్పెండ్ చేసిండు. వాళ్ళను బయటకు తీసుకపోరని ఆర్డర్ వేస్తే ఇక చూడు ఆ కొట్లాటల బీజేపీ ఎమ్మెల్యే పంత వలిగింది. సోయి తప్పి పడిపోతే డాక్టర్ వచ్చి చూసింది ఇట్లా. ఇంకో దిక్కు బీజేపీ వాళ్ళ మీద మమతక్క అయితే అగ్గై మండిపడ్డది. మమ్మల్ని ఏదో చేద్దామని వాళ్ళ రసగుల్లా పానకాలు ఏం ఉడకాయని కూడా దుమ్మెత్తి పోసింది. చూడురి, ఏ రాష్ట్రం అయినా ఏ అసెంబ్లీ అయినా మీటింగులు మాత్రం అంత కామన్ అయిపోయినాయి. సమస్యల మీద మాట్లాడురు అంటే గెట్టు పంచాయతీలు పెట్టుకున్నట్టు తన్నుకొని ఓట్లేసి గెలిపించిన పబ్లిక్ ఆశలను గంగల మూస్తున్నారు గౌరవ నాయకులని అనుకోబట్టిరుగా ఇటువంటి చూస్తున్న వాళ్ళంతా.
అన్నట్టు నిన్న మీ ఇంట్లో ఏం కూర వండిల్లు వల్ల? మీ ఇంట్లో ఏం కూర వండుకున్నారో కానీ ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సార్ ఇంట్లోనైతే కమ్మకమ్మటి చేపల కూర వండిర్రు. ఆగో ఎమ్మెల్యే గారి ఇంట్లో చేపల కూర వండినట్టు నీకెట్లేరుకైంది? ఖానాపూర్లో వండిన చేపల కూర వాసన హైదరాబాద్ నుండే మీ ఇంటి దాకా వచ్చిందా? చెప్పినావు గంతి అని తిట్టుకునేరు. గట్ల కాదోళ్ళ, నష్టపోయిన పంట పొలాలను పరిశీలించే పని మీద వచ్చి ఇంటికి పోత పోత గీ బ్యారేజ్ కాడ వలేసి శాపరం పట్టుకొని పోయిండు నిన్న ఎమ్మెల్యే సారు.
ఇయో గీడ గీ బ్రిడ్జి కట్ట మీదకెళ్ళి వంగి వంగి వలను గుంజుతుండు చూస్తున్నారా ఎవలో? ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు సారుల్లా. ఆ గుంజు గుంజు మెల్లగా పడుపుతాను జారకుండా ఇంకా మీదికి. ఆ గుంజు సార్ అటనే, ఆ గుంజు. అరే వా, రవ్వనో చందమామనో ఏం షాపో చక్కగా అవుపడతలేదు కానీ అర్ధ కిలో మీదనే ఉన్నట్టుందిగా. ఇంటికి పోయి సిమెంట్ బండ మీద ఇంత తౌడు పోసి పొట్టు పోయేదాకా రుద్ది సాఫ్ సఫాయి చేపించి ఇంత మసాలా దట్టించి ఏపుక తింటా ఉంటుంది నా సామి రంగా. మరి బొజ్జు సారుకు చేపల పులుసే ఇష్టమో ఫ్రై చేపిస్తాడో, చేపల కూర వాసనకు వాడకట్ట అదిరిపోవాలి సారు. మరి అన్నట్టు ఇది ఎక్కడా ఏం కథ అంటే, నిన్న ఖానాపూర్ మండలంలో పంట నష్టం ఎంత అయిందో చూద్దామని పోతుంటే పోత పోత సదర్మాట్ బ్యారేజ్ కాడ కట్టిన వలలు నజర్లో పడ్డాయి సారుకు. చేపను చూడగానే నోట్ల నీళ్ళూరినట్టున్నాయి. వెంటనే ఇట్లా వంగి వలను గుంజి చేపను పట్టుకొని పోయిండు. కానీ కొన్న జామకాయల కంటే కొట్టేసిన జామకాయల టేస్టే కమ్మగా ఉంటుంది అన్నట్టు బయట కొన్న చేపల కంటే మన చేతులతోని పట్టుకొని వండక తినే చేపల కమ్మదనమే వేరుంటుంది కదా.
అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేరు, పోలీసులను అడ్డుపెట్టి రైతులను ఆపలేరు. గణపతి బప్పా మోర్యా కావాలయ్యా యూరియా, ఏంది ఈ స్లోగన్ లేంది, నీ లొల్లేంది అని పరిశాన్ అవుతున్నారులే. రైతుల యూరియా కష్టాలు ఉద్యమాల లెవెల్కు చేరుకుంటున్నాయి అని చెప్పేదందుకే ఇట్లా నినాదాలు ఇస్తున్నా. మొన్నటిదాకా పొద్దు మాపని తేడా లేకుండా లైన్లు కట్టిండ్రు, లైన్లలో చెప్పులు పెట్టిర్రు, ఆధార్ కార్డులు పెట్టిర్రు, పాస్బుక్లు పెట్టిర్రు, ఎదురు చూసుడే అయిందింత. ఇప్పుడు ఆ ఓపికలు నశించి కోపాలు కట్టలు తెంచుకుంటున్నాయి గిట్లా.
మైబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న గ్రోమోర్ ఎరువుల సెంటర్ కాడ రైతుల కోపం కట్టలు తెంపుకున్నట్టే అయింది నిన్న. 3 రోజుల సంది ఎదురు చూసి చూసి ఓపిక లేకుండా అయినట్టున్నాయి. అందుకే ఇట్లా గ్రోమోర్ బోర్డును చింపేసి రాళ్లతోటి షట్టర్ మీద పట్ట పట్ట కొట్టుకుంటా ముంగట మంటలు పెట్టిర్రు. స్టాక్ వచ్చుడే ఆలస్యం, యూరియా ఇచ్చేస్తాం మీకు అని చెప్పి ఆధార్ కార్డులకైనా జిరాక్స్ తీసుకున్నారట. ఇక స్టాక్ వచ్చినాక చూస్తే షట్టర్ గుంజి ఇస్తలేరట. అందుకే కోపం వచ్చినట్టుంది. ఇక వాళ్ళేంది ఇచ్చేది, మేమే తీసుకుపోతామని వెనక గోదాం తాళం బలగొట్టి ఒక్కొక్కరు ఒక్కో బస్తా గుంజుకపోదామని చూసిర్రు. రిజర్వాయర్ నిండితే గేట్లు ఎత్తంగానే నీళ్లు దుంకినట్టే ఒక్క పారే గోదాం మీద పడి ఇరుసుకపడ్డారు రైతులు. గేట్లు ఇరగొట్టి దర్వాజాలు వలగొట్టి బస్తాలు వేసుకొస్తుంటే పోలీసు వాళ్ళు వచ్చి అడ్డం పడి బస్తాలు కింద పడేపిచ్చిర్రు. ఇట్లా తీసుకపోతే దొంగతనం కేసు అవుతుంది మీ మీద అని బెదిరిస్తే ఎక్కడోళ్ళు అక్కడ బస్తాలు పడేసిర్రు. మరి ఇంకెన్ని రోజులని ఎదురు చూడాలి, అయినా ఇవి తెచ్చింది మా కోసమైనప్పుడు వాళ్ళు ఇత్తేంది మేము తీసుకపోతేంది, పైసలు కావాలంటే కడతామని చెప్పి మర్రబడ్డారు పోలీసు వాళ్ళ మీదికి ఆడోళ్ళంతా. ఇక మహిబాద్ కథ అట్లుందా? ఇటు వరంగల్ చెన్నారావుపేట మండలం పాపాయపేటల, నర్సంపేట నియోజకవర్గం ఖానాపూర్ మండలం బుధరావుపేట కాడ రైతుల యూరియా కష్టాలు ఎట్లున్నాయో చూడిగా. 450 బస్తాలే స్టాక్ వచ్చినాయట. కానీ చీకటి పడ్డా ఇంటికి పోకుండా 1000 మందికి మీదనే లైన్ కట్టి ఎదురు చూడబట్టే తలా సగం బత్తా వంచినా కూడా సరిపోయేటట్లు లేవు అసలు. మళ్ళా ఇంటికి పోయి వద్దామంటేనేమో తెల్లారేటాళ్ళకు ఉంటాయో ఉండయో, ఇక రేపటికి దొరుకుతాయో లేవో అని గోదాము కట్టినే వండుకుందామని చెద్దర్లు బొంతలు తెచ్చుకున్నారట రైతులు.
బత్తాల కోసం నైటు మేము ఇబ్బంది పడి దండ మేము చెద్దరు తెచ్చుకొని మేము కడిపాపలు కాసుడుతో.
నైట్ 8 గంటలకు.
పాపం కంటి చూపు సరిగా లేని ఈ రైతును చూస్తే గోస అనిపించబట్టే సరిపడా యూరియా స్టాకు ఎన్నటికి చేరుతుందో, ఈ యూరియా కష్టాలు ఎప్పుడు తీరుతాయో గానీ దినదిన గండం లెక్కనే ఉందిగా రైతుల కథ.
చేత అయితే ఆ ఎండలు సుడిపెట్టి చెప్తాంది. ఒక్క బుక్త అయ్యేటానికి బరువు అవుతాను. మేము డబ్బులు ఇస్తేనే
ఇండ్లల్లో పడి ఎట్లా దోసుకుపోతుండ్రో బ్యాంక్ అకౌంట్లకు కన్నం పెట్టి ఆన్లైన్లో కూడా గట్నే దోస్తున్నారు దొంగలు. పోలీసు వాళ్ళమని, ఈడీ అని, IT ఆఫీసర్లమని చెప్పి కేసులు కాకుండా బయట పడాలంటే మేము అడిగినంత ఇయ్యాలని డిజిటల్ అరెస్ట్ పేరుతోటి పైసలు దోస్తుర్రు. ఓటీపీల ట్రిక్ ఇక అందరికీ తెలిసిపోయిందని రూట్ మార్చిర్రు. వాట్సాప్లలో ఫంక్షన్ అని ఇన్విటేషన్ కార్డులు పంపించుడు, ఆ లింక్ ఓపెన్ చేయగానే ఫోన్ను హ్యాక్ చేసి పైసలు ఉడుచుకపోతుర్రు. డిజిటల్ అరెస్ట్ పేరుతోటి బ్యాంకులో పనిచేసి రిటైర్డ్ అయిన పెద్ద మనిషిని గట్నే బురిడి కొట్టియబోతుంటే బ్యాంకు వాళ్ళు ఎట్లా అడ్డం పడ్డారో చూడు రే.
నషీ వంటి పెద్ద మనిషిదే జర్రంతల ఆన్లైన్ దొంగల చేతికి పైసలు అప్పచెప్పేటోడే. బ్యాంకోలే దేవునోలే అడ్డం పడి వాళ్ళకు చిక్కకుండా చేసిరు. ముచ్చటేందంటే విజయవాడలుండే 74 ఏళ్ల పూర్ణచంద్రరావు అనే పెద్ద మనిషి కేడీసీసీ బ్యాంకులో పనిచేసి రిటైర్ అయిండట. 3 రోజుల కింద ఆన్లైన్ దొంగలు ఫోన్ చేసి మేము సిబిఐ ఆఫీసర్లం, నీ మీద కేసు అయింది, నీ ఆధార్ కార్డు తోటి ఫ్రాడ్ జరిగింది, నిన్ను డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం, నువ్వు వెటు కదలద్దు, ఎవ్వరికి సంగతి చెప్పొద్దు అని బెదిరించిరట. ఇక భయపడ్డ పెద్ద మనిషి గజగజ వణుక్కుంటేనే వాళ్ళు చెప్పినట్టు చేసిండు. ఇక మీరు చూస్తుంటే పెద్ద మనుషులు ఎక్కువ ఉన్నారు, మీకు సాయం చేయాలని మాకు కూడా ఉన్నది, కేసు కాకుండా చేస్తాం, మీ తాన ఎన్ని పైసలు ఉంటే అన్ని పైసలు మాకు పంపురి, నీ మీద కేసు కొట్టేస్తామని మత్పరిచ్చిరట. ఇక వాళ్ళు చెప్పినట్టే పైసలు ఇస్తా అని ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన 12 లక్షలు ఇడిపించుకుందామని బ్యాంకులకు పోయిండు. ఇంత అర్జెంటుగా అకౌంట్లో ఉన్న పైసలన్నీ ఎందుకు తీస్తురు సార్ అంటే నేను అర్జెంటుగా పోగలిగి పంపాలి, లేకుంటే నా మీద కేసు అవుతుందని చెప్పిండట. లేలే సార్ అట్లేం ఉండదు, ఈ మధ్య సైబర్ దొంగలు గట్లనే బెదిరించి పైసలు దోస్తున్నారని బ్యాంకు వాళ్ళు చెప్తే వాళ్ళ మాటలు అసలే నమ్మలేదట ఈ పెద్ద మనిషి. నా పైసలు నాకు ఈరని మంకుపట్టు పట్టి వాళ్ళతోటి లొల్లి పెట్టిండట, వాళ్ళనే ఉల్టాది ఇట్టిండట. బ్యాంకు మేనేజర్కు అనుమానం వచ్చి సైబర్ పోలీసు వాళ్ళకి ముచ్చట చెప్తే వాళ్ళు బ్యాంకుకు వచ్చిర్రు. ఇక పెద్ద మనిషి ఏమైంది సంగతి అని అరుచుకుంటే జరిగిందంతా చెప్పిండట. అయ్యో పెద్ద మనిషి, వాళ్ళు నిజంగానే సైబర్ దొంగలు, ఈ బ్యాంకు వాళ్ళు మీ పైసలు కాపాడిర్రు, ఉల్టా మీరు వాళ్ళనే తిట్టిర్రు, మీరు బ్యాంకు వాళ్ళకే thanks చెప్పాలి అని చెప్పే వరకు ఇక పెద్ద ఆయనకు సీన్ అంతా అర్థమైపోయిందట. ఇక బ్యాంకు వాళ్ళకు పెద్ద thanks చెప్పిండు పెద్ద ఆయన. ఒక మోసం జరగకుండా ఆపిరని పోలీసు వాళ్ళు కూడా బ్యాంకు వాళ్ళను మెచ్చుకొని సన్మానం చేసిరు. చూస్తురు కదా ఎన్ని మోసాలు అవుతున్నాయో. డిజిటల్ అరెస్ట్ల పేరుతోటి ఎవడన్నా ఫోన్లు చేసి బెదిరిస్తే అసలే బెదిరకూరి, లింకులు గింకులు అంటే ఓపెన్ చేయకూరి, శర్ల నీళ్ళు పోయి చెరువు వెనుక పడితే ఎవలేం చేయలేనట్టే, పోయిన పైసలు మళ్ళా అయితే వాపసు రావు, కష్టమవుతుంది, చూసుకోరి మళ్ళీగా.
ఇవి స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.